తాళ్లరేవు మండలం సుంకరపాలెం శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం ఆధ్వర్యంలో నూతన కమిటీ సహాయ సహకారంతో కార్తీక వన సమారాధన కార్యక్రమం స్థానిక పెద్దిరెడ్డి కృష్ణ వినాయకరావు కళ్యాణ మండపంలో ఘనంగా జరిగింది. ముందుగా వర్తక సంఘం ప్రతినిధులు ఉసిరి చెట్టు వద్ద పూజలు నిర్వహించారు. అనంతరం ఆటపాటలతో ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులుగా పుగాకు వాసుని సంఘ సభ్యులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వాసు మాట్లాడారు. వివిధ ఆటల పోటీలలో ప్రతిభ చాటిన విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సుంకరపాలెం శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం సభ్యులు, పరిసర ప్రాంతాలకు చెందిన వర్తకులు తదితరులు పాల్గొన్నారు.
రింగ్టోన్ రాక ఒకసారి చెప్తాను.
మరి నేను ఎలా ఆడాను?
నేహా నువ్వు కలుపుతున్నా
ఆడి సెల్ చూసుకుంటున్నాడు మావాడు.
ఎలా వచ్చానే భద్రి?
ఐక్యతగా ఉండాలని మరి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే మన వర్తక సంఘం అభివృద్ధి కొరకు ఇక్కడికి వచ్చిన వర్తక సోదరులు ఎవరైనా ఉంటే కనుక వచ్చి వాళ్ళ సలహాలు సూచనలు మన కమిటీ అభివృద్ధి కోసం మన ఐక్యత బలం కోసం ఎవరైనా వర్తక సోదరులు ఉంటే కనుక ఎదురుకొచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
స్వామి శివస్వామి
ఎప్పుడు కూడా మన వర్తక సోదరులందరూ కూడా మన ఐకమత్యమే మహాబలం. మనందరం వర్తక సోదరులందరూ ఇప్పుడు కలిసిమెలిసి ఉంటూ ఐక్యత భావాలతో ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం. అలాగే ప్రతి ఒక్క వర్తక సోదరుడు యూనియన్లో సభ్యత్వం తీసుకుని యూనియన్కి సహకరించాలి. అలాగే ఏదైనా షాప్ దగ్గర ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు కానీ, ఏదైనా చిన్న చిన్న గొడవ జరిగినప్పుడు కానీ, ఎవరైతే షాప్ ఉన్నారో ఆ పక్క షాపులు వెళ్ళి ఆ షాప్ వద్ద ఏదైనా డిస్కషన్ జరిగినప్పుడు ఆ నలుగురు షాపులు వెళ్ళి అక్కడ నిలబడి యూనియన్ ప్రెసిడెంట్కి కానీ వైస్ ప్రెసిడెంట్ కానీ ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆ సమస్యను పరిష్కరించడానికి వీలు కలుగుతుంది. అలా ఐకమత్యంతో ఉంటే ఒకవేళ ఎవరైనా గొడవ పెడితే గొడవ జరిగినప్పుడు కూడా వర్తక సంఘం ఉంది కాబట్టి వాళ్ళతో సంప్రదించి ఇది మనం చేయాలనే భావనతో ఉండాలి. అలాగే ఏ వర్తక సోదరుడికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా యూనియన్లో ఉన్నదనేది భావన మనందరికీ ఉండాలి. ఏ షాప్లో ఎవరికైనా హెల్త్ పరంగా బాగోపోయినా ఏదైనా గ్రూప్లో పెట్టడం కానీ, లేకపోతే ప్రెసిడెంట్ గారికి చెప్పడం కానీ, మన వర్తక సంఘ సభ్యులకి ఇలాగ ఆరోగ్యం బాగాలేదు, లేదా దాని ఫ్యామిలీ ఏదైనా డిస్కషన్ జరిగినా, లేకపోతే మన వర్తక సోదరులు ఎవరైనా చనిపోయినా అది పక్క షాపులు కానీ లేకపోతే యూనియన్ ప్రెసిడెంట్కి కానీ వర్తక సంఘంలో పెడితే మన అందరం కూడా ఒక కుటుంబం కాబట్టి మన కుటుంబంలో ఏది జరిగినా సరే మనందరం ఐకమత్య భావాలతో ఉండి వర్తక సంఘాన్ని ఎదగ తీసుకెళ్దాం. భవిష్యత్తులో మన వర్తక సంఘం మంచి మంచి పనులు చేస్తూ ప్రతి యూనియన్లో ఎవరైతే బైపాస్లో షాపులు ఉన్నారో వాళ్ళందరూ కూడా యూనియన్ సభ్యత్వం తీసుకుని వర్తక సంఘంలో జాయిన్ అయ్యి మన బలాన్ని చూపించుకుందాం. ప్రతి ఒక్క సోదరుడు కూడా ఈ వర్తక సంఘంలో సభ్యత్వం తీసుకుని ముందుకు సాగుతూ మన బలాన్ని మనం చేయాలి. అలాగే మనం ఈ వన సమారాధన కార్యక్రమం మొదటగా ప్రకాష్ జూనియర్ కాలేజ్.